Hi friends, Tirumala యాత్రలో భాగంగా డే 2లో మేము రెండు టెంపుల్స్కి అయితే వెళ్ళాం. అందులో ఒకటి tiruchanoorలో ఉన్న పద్మావతి అమ్మవారి ఆలయానికి, ఆ తర్వాత అక్కడి నుంచి gudimallamలో ఉన్న శ్రీ పరశురామేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాం. సో ముందుగా మేము ఈ రెండు టెంపుల్స్కి వెళ్ళడానికి లోకల్లో ఒక జీప్ అయితే మాట్లాడుకున్నాం. ముందుగా మేము tirupati నుంచి జస్ట్ 6 కిలోమీటర్స్ దూరంలో ఉన్న tiruchanoor పద్మావతి అమ్మవారి ఆలయానికి వెళ్ళాం. ఆ తర్వాత అక్కడి నుంచి 22 కిలోమీటర్ల దూరంలో ఉన్న gudimallam Parasurameswara స్వామి ఆలయానికి వెళ్ళాం. ఇది tiruchanoorలో ఉన్నటువంటి పద్మావతి అమ్మవారి ఆలయం. Tirumala యాత్రకు వెళ్ళిన భక్తులు tiruchanoorలో కొలువై ఉన్న పద్మావతి అమ్మవారి ఆలయాన్ని కూడా దర్శించుకోవాలంట, లేదంటే యాత్రకు ఫలితం లభించదని చెబుతుంటారు. మొదట మనం మన బాధలు అమ్మతో చెప్పుకోవాలి, అప్పుడు స్వామి వద్దకు వెళ్ళాలి. అక్కడ ఆమె ఆయన వక్షస్థలంపై ఉండి ఆయన అనుగ్రహం మనపై పడేందుకు ఎదురు చూస్తూ ఉంటుందట. ఈ ఆలయం లోపలికి వెళ్లే ముందు మనం మన సెల్ ఫోన్స్ ని కౌంటర్ లో ఇచ్చేసి వెళ్ళాలి. ఆ తర్వాత మనం లోపలికి అలౌ చేస్తారు. ఈ ఆలయం వెనకే కోనేరు, పద్మావతి గార్డెన్, శ్రీరామ ఆలయం, శ్రీరామకృష్ణ తీర్థం, గోవిందరాజుల స్వామి ఆలయం మరియు ఆంజనేయ స్వామి ఆలయం మొదలైనవన్నీ చూడవచ్చు. ఈ ఆలయంలో దర్శనం అయ్యేటప్పటికి మాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఇక్కడ దర్శనం అయిన తర్వాత అక్కడ నుంచి ఒక 22 కిలోమీటర్ల దూరంలో ఉన్న gudimallamలోని శ్రీ పరశురామేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాం. ఒకప్పుడు ఈ గుడి పల్ల ప్రాంతంలో ఉండడం వల్ల gudimallam అనే పేరు వచ్చిందట. క్రమేణా అది gudimallamగా మారిందని చెబుతుంటారు. సువర్ణముఖి నదికి సమీపంలోనే gudimallam ఆలయం ఉంది. రాను రాను నదీ ప్రవాహం తగ్గడంతో గుడి నది మధ్య దూరం పెరిగిందట. 2004లో ఆలయంలోని విగ్రహాన్ని నదీ జలాలు తాకినట్లు ఇక్కడ స్థానికులు చెబుతుంటారు. ఇప్పుడు మీరు చూస్తుందే సువర్ణముఖి నది. ఆల్మోస్ట్ ఒక 1 అవర్ జర్నీ తర్వాత మేమైతే టెంపుల్కి వచ్చేసాం. మీరు బోర్డు మీద చూసినట్లయితే భారతదేశంలో తొలి శివాలయం ఈ పరశురామేశ్వర స్వామి దేవాలయం. ఈ ఆలయంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పురుషాంగాన్ని పోలి ఉండే 7 అడుగుల శివలింగం ఉంటుంది. విష్ణు అంశ అయిన పరశురాముడు భూమండలంలో క్షత్రియులను హతమార్చి ఆ బ్రహ్మహత్య పాతకం నుంచి తప్పించుకోవడానికి శివుణ్ణి అర్చించసాగాడు. అదే సమయంలో బ్రహ్మ సైతం రాక్షస రూపంలో శివుని కోసం పూజలు చేస్తూ పరశురాముడితో ఘర్షణకు దిగాడట. ఇద్దరి మధ్య కొన్ని సంవత్సరాలు యుద్ధం జరిగింది. వారి తాకిడికి భూమి కుంగిపోయిందట. చివరకు శివుడు ప్రత్యక్షమై వారిని శాంతింపజేశాడట. పరశురాముడు బ్రహ్మ యుద్ధం చేసిన చోటనే స్వామి స్వయంభువుగా వెలిశాడు. స్వామివారి పాదాల వద్ద బ్రహ్మ రాక్షస రూపంలోను, విష్ణు అంశ అయిన పరశురాముడు విల్లంబులతో వేటగాడుగాను, శివుడు మానుష లింగ రూపంలోనూ వెలిశారు. ఈ ఆలయానికి సుదీర్ఘ చరిత్ర ఉంది. క్రీస్తు పూర్వం 2 లేదా 3 శతాబ్దాల నాడే ఈ ఆలయ నిర్మాణం జరిగి ఉంటుందని పురావస్తు శాఖ చెప్పింది. ఈ ఆలయంలోని గర్భగుడి గజపుష్ప ఆకారంలో ఉంటుంది. గర్భాలయం అంతరాలయం ముఖమండపం కంటే తక్కువ లోతులో ఉంటుంది. ఆధునిక ఛాయలు అస్సలు లేని నికార్సైన పురాతన ఆలయం ఇది. ఈ ఆలయం ప్రాంగణంలోనే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, అలాగే పార్వతీదేవి, శ్రీ ఆనందవల్లిదేవి, సూర్య భగవానుడు ఉన్నారు. సుదీర్ఘ చరిత్ర కలిగిన కట్టడం కావడంతో వారసత్వ సంపదగా పరిరక్షించేందుకు 1954 నుంచి ఈ ఆలయాన్ని పురావస్తు శాఖ తమ ఆధీనంలోకి తీసుకుంది. పురావస్తు శాఖ పరిధిలో ఉన్నందున ఇక్కడ పూజలు చేయడానికి అనుమతి లేకపోవడంతో ఆలయ వ్యవహారాలన్నీ నిలిచిపోయాయి. పలు ప్రయత్నాల తర్వాత 2009 నుంచి కొన్ని నిబంధనలతో పూజా కార్యక్రమాలకు అనుమతి ఇచ్చింది భారత పురావస్తు శాఖ.
నాటి నుంచి దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఆలయ నిర్వహణ సాగుతోంది. చాలా కాలం గుడిలోకి ఎవరికీ అనుమతి ఉండేది కాదు. ఆ సమయంలో చంద్రగిరి కోటలో ఏర్పాటు చేసిన నమూనా విగ్రహాన్ని అందరూ సందర్శించేవారు. మళ్లీ పూజలకు అనుమతించిన తర్వాత కట్టడానికి ఎటువంటి సమస్య రాకుండా పరిమితుల మేరకు అభిషేకాలు, పూజలు జరుగుతున్నాయి. ఈ ఆలయంలో వివాహం కాని వారు, దీర్ఘకాలిక రోగాలు ఉన్నవారు పూజలు నిర్వహించడం ద్వారా దోషాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఇప్పుడు మీరు చూస్తుందే గర్భగుడిలో ఉన్నటువంటి అసలైన విగ్రహం. ఈ ఆలయంలో దొరికిన శాసనాల ప్రకారంగానే దీన్ని పరమేశ్వర ఆలయంగా పేర్కొన్నారు. ఈ లింగం చుట్టూ జరిపిన తవ్వకాల్లో క్రీస్తు శకం 2వ శతాబ్దానికి చెందిన ప్రాచీన అవశేషాలు వెలుగు చూశాయి. ఇది ఎంతో పురాతనమైన ఆలయం కనుక చూడడానికి చాలా బాగుంటుంది. కాబట్టి ఎవరైనా Tirumala వస్తే ఖచ్చితంగా ఈ ఆలయాన్ని కూడా సందర్శించండి. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత తిరిగి మేము tirupatiకి బయలుదేరాము. tirupatiకి వెళ్ళిన తర్వాత మేము Tirumala దర్శనానికి టోకెన్స్ కోసం రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న విష్ణు నివాసానికి వచ్చాం. ఇక్కడ మేము వచ్చేటప్పటికి ఈవినింగ్ 7:30 అయింది. నైట్ 9 o'clock నుంచి ఇక్కడ టోకెన్స్ ఇస్తారు. మేము ఇక్కడికి వచ్చేటప్పటికి చాలా మంది ఉన్నారు. సో గంటన్నర వెయిట్ చేసిన తర్వాత ఇక్కడ టోకెన్స్ ఇవ్వడం మొదలు పెట్టారు. మాకు తర్వాత రోజు మధ్యాహ్నం 2 గంటలకు దర్శనం టోకెన్ వచ్చింది. తర్వాత వీడియోలో మనం మా Tirumala దర్శనానికి సంబంధించిన విశేషాలు చూద్దాం.